ఏపీలో కూటమి పాలనపై ycp మీడియా ప్రతిరోజు రిపోర్ట్ చేస్తూనే ఉంటుంది. ఈ వార్తల్లో నిజమెంత అని అడిగితే మైసూరు బోండాలో మైసూర్ అంతా అనే చెప్పాలి. ఈ సంగతి ప్యాలెస్ పెద్దలకు అర్థమై ఉంటుంది. అందుకే సాక్షి సరిపోలేదని ఆత్మసాక్షిని రంగంలోకి దించారు. ఏపీలో ఇప్పట్లో ఏ ఎన్నికలు లేవు. వచ్చే ఏడాది జరిగే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో పోటీ చేయలేమని ycp నుంచి సిగ్నల్స్ వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఆత్మసాక్షి పేరుతో ఓ సర్వే రిపోర్ట్ తెలుగు మీడియాలో చక్కర్లు కొడుతోంది. సాక్షికి దగ్గరి బంధువు అనే పేరు సంపాదించుకున్న ఆత్మసాక్షి చేసిన సర్వేలో కూటమి ప్రభుత్వానికి డేంజర్ బెల్స్ మోగించారు. ప్రజలు అసంతృప్తితో ఉన్నారు, ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు, హామీలు అమలు కావడం లేదు అన్నది ఈ సర్వే సారాంశం. ఈ రిపోర్ట్ చూశాక ఇది జగన్ కోసం, జగన్ చేత, జగన్ అభిమానులు చేసిన సర్వే అని ఎవరికైనా అనిపిస్తే వాళ్ళని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. గత ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత ycp క్యాడర్ నిరాశలో కూరుకుపోయింది. మరో 15 ఏళ్లు కూటమి విడిపోదని pawan kalyan క్లారిటీ ఇచ్చాక ఫ్యాన్ పార్టీ ఫ్యాన్స్ మరింత నీరసించిపోయారని తెలుస్తోంది. ఇక ఇప్పటి వరకు ycp చేతిలో ఉన్న మున్సిపాలిటీలను కూటమి కైవసం చేసుకుంటోంది. పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో ycpకి డిపాజిట్లు కూడా రాకపోవడంతో ఆ పార్టీకి పెద్ద మైనస్. ఇలాంటి పరిస్థితుల్లో జనాలు ఇంకా జగన్ వెంట నడవాలంటే కార్యకర్తలకు ఏదో ఆశ కలిగించాలి, ycpకి ఇంకా ఫ్యూచర్ ఉందని నమ్మించాలి. అందుకే బోగస్ సర్వేలను వదిలారనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ మధ్య కాలంలో చాలా సర్వేలు ఘోరంగా ఫెయిల్ అయ్యాయి. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్పిన సర్వేలు పరువు పోగొట్టుకున్నాయి. ఆ లిస్టులో ఈ ఆత్మసాక్షి కూడా ఉంది. ఇప్పుడు ఏపీ ప్రభుత్వంపై సర్వే అంటే జనాలు నమ్ముతారో లేదో అని ఐఐటిఎన్లలో సర్వే చేయించామని ఒక రేంజ్లో ప్రచారం చేసుకుంటున్నారు. అయితే ఐఐటిలో ఇంజనీరింగ్ కోర్సులుంటాయి కానీ సర్వేలు చేయడం ఎలాంటి కోర్సులు లేవు. దీన్ని బట్టి ఏపీలో కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత, ఐఐటీల్లో సర్వే కోర్సు చేయడం రెండు ఒకటే అని అర్థం చేసుకోవాలన్నమాట. మొత్తం మీద సాక్షి కంటే మనస్సాక్షి 4 అబద్ధాలు ఎక్కువే చెబుతోందని tdp శ్రేణులు కామెంట్ చేస్తున్నారు.